Hi hello welcome again and welcome back to Being Suchi. Hope మీరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఎక్కడికి ఈ పరుగు, ఎందుకని ఈ వ్లాగ్ అనిపిస్తుందా మీకు కూడా? వెల్ మేమైతే శ్రీ గోవింద్ టెర్రకోటాస్కి అయితే వెళ్తున్నామండి. యాక్చువల్లీ నేను ఒక షార్ట్లో చెప్పాను కదా, పల్లవి వాళ్ళు ఏదో కొనుక్కోవాలనుకుని వస్తూ నన్ను కూడా అడిగిందనమాట. ఒక టూ డేస్ ముందే ఇది ప్లాన్ చేసుకున్నాము. తను ఫ్రీ ఉన్నప్పుడు నీకు కాల్ చేస్తాను, నీ వర్క్ అయిపోయాక జాయిన్ అవ్వు అని. So around four o'clock అలాగా మేము బయలుదేరి వెళ్ళాము. వాళ్ళ టైమింగ్స్ ఏంటంటే బై ఫైవ్ ఫైవ్ థర్టీ వాళ్ళు క్లోజ్ చేసేస్తారు. సో ఈ గోవింద్ టెర్రకోటాస్ ఈ కథ కమామిషి అంటే ఈ వ్లాగ్లో చూసేద్దాం. నాచారం ఇండస్ట్రియల్ ఏరియాస్ లోపల ఉంటుందన్నమాట ఇది. సో మీరు గూగుల్ మ్యాప్స్లో శ్రీ గోవింద్ టెర్రకోటాస్ అని కొడితే మీకు వచ్చేస్తుంది, మిమ్మల్ని డైరెక్ట్గా తీసుకెళ్ళిపోతుంది. మంచి ప్లేస్ ఇది, ఒక పెద్ద గోడౌన్ లాగా ఉంటుంది. అక్కడ ఏంటంటే మీకు మట్టితో చేసిన వస్తువులు అండ్ పింగాణి వస్తువులు చాలా ఉంటాయన్నమాట. ఓవరాల్గా క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ప్రైస్ అంతా మాత్రం ఫిక్స్డ్ ప్రైస్లో ఉంటాయన్నమాట. మీకు రకరకాల షేప్స్లో, కలర్స్లో పోర్స్లిన్ పాట్స్ అయితే అసలు వర్ణనాతీతం. ఇంకా ఎందుకు ఆలస్యం, మీ కళ్ళతో మీరే చూసేయచ్చు. గోవింద్ టెర్రకోటాస్. ఇంకా వీళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది, గూగుల్లోకి వెళ్తే మీకు అన్ని డీటెయిల్స్ వచ్చేస్తాయి. మినిమం బిల్లింగ్ థౌజండ్ రూపీస్ చేయాలి. ఎలాగో ఇద్దరం వెళ్ళాం కదా, కొనకుండా ఎందుకు బయటకు వస్తాం అనే నవ్వుకుంటూ లోపలికి వెళ్ళాం. సో ఇక్కడ ఏంటంటే మీకు సీజనల్ ఐటమ్స్ అనమాట. గణేష్ చతుర్థి అయితే June to August, Jan to May అయితే సమ్మర్ ఐటమ్స్, దివాళీకి అక్టోబర్ టు నవంబర్ అమ్మవారి బొమ్మలు అవి అమ్ముతూ ఉంటారనమాట. సో అవన్నీ చూసుకుని షార్ట్కి కావాల్సిన ఇమేజెస్, క్లిప్స్ అన్నీ కూడా క్యాప్చర్ చేసుకున్నాం అనమాట. అలా ముందుకు వెళ్తూ ఉంటే నాకు నా కళ్ళకి ఈ మధ్య ఒక నాలో ఒక దొంగ ఉద్భవించిందనాలేమో. ఇలా పూల మొక్కలు, చెట్లు, క్రోటన్స్ ఏమైనా కనిపిస్తే చేతులు దురదొచ్చేస్తున్నాయి. దొంగ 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 అని వెనకాల బ్రహ్మానందంది ఒక ఇది ఉంటుంది చూడండి, అలాగా బ్యాక్గ్రౌండ్ వేయాలన్నమాట మీరు నన్ను ఎక్కడైనా చూస్తే మొక్కల దగ్గర. సో ఎంటర్ అవుతూనే ఇలా రకరకాల షేప్స్లో చిన్న చిన్న ఇండోర్ ప్లాంట్స్కి, అవుట్డోర్ ప్లాంట్స్కి ప్లాంటర్స్ అయితే ఉన్నాయన్నమాట. గిఫ్టింగ్ పర్పస్ చాలా బాగుంటుంది. సో ఇక్కడ సమస్య వచ్చి పడిందండి. నేనంటాను ఇది ఒక వాల్ హ్యాంగింగ్ ప్లాంట్ ఏదైనా పెట్టుకోవడానికి అంటాను. పల్లవి వాళ్ళ హస్బెండ్ ఏమో లేదండి టూత్ బ్రషెస్కి అండి అని అంటారు. అలా కాదండి, ఇది మల్టీపర్పస్కి అండి అని ఇద్దరం ఒక కన్క్లూజన్కి అయితే వచ్చాం. Because ఆయన చూసిన వీడియోలో ఎవరో టూత్ బ్రష్లు హోల్డ్ చేశారంట. So we had so much fun అనమాట. మొత్తానికి ఇక్కడ చూపిస్తున్నాను కదా, మనకి ఈ చిన్న చిన్న ప్లాంట్స్ అవి పెట్టుకున్నప్పుడు వాటి పాట్లో డెకార్ ఐటమ్స్ కింద మష్రూమ్స్, బర్డ్స్ ఇలా చూస్తాం కదా. సో చిన్న బుద్ధ ఇవన్నీ ట్వంటీ రూపీస్కి స్టార్టింగ్ అనమాట. ట్వంటీ, థర్టీ, ఫార్టీ, ఫిఫ్టీ అలాగా. సో చూస్తున్నారా, ఇలా మంచి డెకార్ పీసెస్ అయితే ఉన్నాయి. అది బావి.
మీరు కూడా ట్రై చేయొచ్చు. సో నేనైతే ప్రస్తుతానికి ఏం ప్లానింగ్లో వెళ్ళలేదు కదా, ఏదో నా నార్మల్గా వెళ్దాము, నచ్చితే ఏమైనా తెచ్చుకుందాం టైప్లో ఉన్నాను. అండ్ ఒక ఐడియా అయితే వచ్చింది, నెక్స్ట్ టైం ఏం చేద్దాము ఏం కొందాము అని ఆలోచించుకోవచ్చు. మంచిగా క్యాక్టస్ వెరైటీ, ఏనుగులు, చాలా ఇంకా you name it you will get it there అండి. ఇంకా చెప్పాలంటే పొయ్యే ఉంటుంది కదా, మన కట్టెలు పెట్టుకుని పొయ్యి వెలిగించుకునేది, మీకు అది కూడా చూపిస్తాను. జస్ట్ ఇక్కడ నేను ఈ పోర్స్లిన్ అన్నీ చూస్తాను అనమాట, షేప్స్ డిఫరెంట్ డిఫరెంట్గా. మీరు కొన్ని పీసెస్ తెచ్చి ఇంట్లో పెట్టుకుని ఎవరిదైనా ఫంక్షన్కి ఇన్విటేషన్ వస్తే మంచి గిఫ్ట్ ప్యాక్ చేసి కూడా ఇచ్చేయచ్చు. నాకు అదే అనిపించింది. ఏం కొందాం ఏమి ఇద్దాం అనే థాట్ బదులు ప్రతి ఒక్కళ్ళు ఒక్క మనీ ప్లాంట్ అయినా పెంచుకోకుండా ఇంట్లో ఉండట్లేదు కదా ఈ రోజుల్లో. సో మొత్తానికైతే మీకు తులసి కోటల్లో అయితే చెప్పలేనన్ని వెరైటీ అండ్ డిజైన్స్ ఉన్నాయి. ఇక్కడైతే మ్యూజిషియన్స్ మన ఎర్రమట్టితో చేస్తారు కదా, వాటికి వాళ్ళు ఇలాగా కలర్ పెయింట్ వేస్తున్నారు, బ్లాక్ మెరూన్ అలాగా. సో మొత్తానికి నేనేం కొనుక్కున్నాను ఏంటి అన్నది రేపటి వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇక్కడ మనిషి డ్రమ్స్ వాయిస్తున్నట్టు ఉంది కదా, కొన్నేమో వినాయకుడు వాయిస్తున్నట్టు ఉంది. సో నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ జిరాఫ్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. మీకు ఎలా చెప్పాలో తెలియట్లేదు. మంచి టేస్ట్ కనుక మీకుంటే డెకార్ చేసుకోవాలి గార్డెన్ అదంతా, మీరు తప్పకుండా ఇలాంటి టెర్రకోట గోడౌన్స్ విజిట్ చేస్తే మీకు బల్క్లో కొనుక్కుంటున్నప్పుడు మీకు బయట కొనేదానికి ప్రైస్ వేరియేషన్ అయితే ఉంటుంది. ఇంక ఇక్కడ చూసారు కదా మన ట్రెడిషనల్ జాడీలు. ఇప్పుడు అసలే ఆవకాయ మాకాయ ఈ సీజన్ చాలామంది వచ్చి ఇవే కొనుక్కుంటున్నారు. రొటీన్ షేప్ కంటే ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది, దీనికంటే అద్భుతమైనది ఉంటుంది. మాల్టోవా బాటిల్ మూతలాగా ఉందన్నమాట. ఈ లిడ్ కూడా ఎయిర్ టైట్ మంచిగా. దీనిలో different sizes five litres, ten litres, twenty five litres అలా ఉన్నాయి, ఫిఫ్టీ లీటర్స్ అని. మీరు అక్కడికి వెళ్ళి వాళ్ళని అడిగితే దాని డీటెయిల్స్ చెప్తారు. సిక్స్టీన్ హండ్రెడ్, ఎయిటీన్ హండ్రెడ్ అంతవరకు ఉన్నాయన్నమాట జాడీల్లో అయితే కూడా. మాకు చిన్నప్పుడు ఇలాంటి జాడీ ఉండేది మా అమ్మమ్మ ఇంట్లో, మాగాయ ఆవకాయ పెట్టడానికి. బట్ లిడ్ ఇలా ఉండేది కాదు, నార్మల్ లిడ్ ఉండేది. సో చాలా బాగా అనిపించింది. సో జస్ట్ నోస్టాలజిక్ అనమాట, పాత ఏమంటారు మెమరీస్ని ఒకసారి రివైజ్ అండ్ రీవిజిట్ అయింది. ఇంకా ఏమైనా చూద్దాం కొనడానికి అని అలా ముందుకు వెళ్తూ ఉంటే ఇక్కడ చిన్న చిన్న వెరైటీ జాడీలు అనమాట, లైక్ ఈజీ టు క్లీన్ అట్లాంటివి కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ చూస్తున్నారా ఎర్రమట్టితో చేసిన కుక్కర్. ఇప్పుడంతా మట్టి పాత్రల ఏమిటంటారు, మేనియాలో బతుకుతున్నాం కదా జనాలం. అదే అనుకున్నాం, కొనుక్కుంటే కొనుక్కోవాలి, బట్ మెయింటైన్ చేసేటప్పుడు జాగ్రత్తగా కనుక చేసుకోకపోతే పాట్ పాట్ అని పేలిపోతుంది అని. బట్ మా ఒరిజినల్ వాయిసెస్ పెట్టుంటే భలే ఉండేది మీకు మా ఫన్ అంతా. కాకపోతే బ్యాక్గ్రౌండ్ అదంతా చుట్టుపక్కల ఇండస్ట్రియల్ ఏరియా కదా, డిఫరెంట్ డిఫరెంట్ సౌండ్స్ అన్నీ వచ్చి ఇంకా నేను డిలీట్ చేశాను. And serving bowls, cooking bowls ఇవన్నీ ఉన్నాయి. మజ్జిగ తోడు పెట్టుకోవడానికి దగ్గర నుంచి చిన్న చిన్న పిడతలు, కాఫీ కప్ సెట్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. నాకు ప్రస్తుతం ఇంకా ఇంట్లో ప్లేస్ లేదు, ఏమైనా ఎక్స్ట్రా ఐటెం కొన్నా, సో అందుకే నాకు ఏం కావాలో అంతవరకు లిమిటెడ్గా మాత్రమే తీసుకున్నాను. సో ఈ ఎడ్ల బండి దగ్గర భలే అనిపించింది. వర్త్ అండి, వాళ్ళ యొక్క క్రాఫ్ట్మెన్షిప్కి మనం ఇవ్వచ్చు అన్న ఫీలింగ్ అయితే కలిగింది. కొంచెం ఇంత గోడౌన్లో కూడా వాళ్ళైతే ప్రే ప్రైజ్ స్టాండర్డ్గా ఫిక్స్డ్ ప్రైస్ అనే చెప్తున్నారు, ఏమాత్రం కూడా తగ్గించకుండా. అండ్ నాకైతే ఈ ఏమంటారు ఫ్లవర్ వేజ్ సెట్ బాగా నచ్చాయి. అండ్ మీకు మంచి క్యాప్సికమ్స్ చూపిస్తారండి. క్యాప్సికమ్ యూజువల్గా పింక్ రెడ్ పింక్ అంటున్నారు, రెడ్ గ్రీన్ ఎల్లోలో ఉంటాయి కదా. మనం ఇక్కడ చూడొచ్చు ఒక పెద్ద పింక్ క్యాప్సికమ్ కూడా ఉంటుంది, పింక్ కలర్లో పింగాణితో చేసింది. చాలా డిఫ్యూజర్స్ ఉన్నాయి మోడల్స్లో. ఎవరికైనా డిఫ్యూజర్ కొనుక్కోవాలని ఉన్నా డైరెక్ట్గా వీళ్ళ దగ్గరికి వచ్చి కొనుక్కోవచ్చు. అండ్ చూస్తున్నారు కదా, ఫ్లవర్ వాజుల్లో కూడా మంచి కలెక్షన్ ఉంది. Set of three two ninety five అట్లా పడుతున్నాయి. అండ్ ఆయిల్ డిస్పెన్సర్ కూడా చూస్తున్నారా? అనుకున్నాం తీసుకుందామని, కానీ నేనైతే మా ఇంట్లో ఒక్క చేత్తో నడవదు కదా, అప్పుడప్పుడు అందరూ వస్తారు, ఇబ్బంది అయిపోతుంది వాళ్ళకి కూడా అని వదిలే అని వదిలేసాను. ఓపిక ఉంటే ఎంతసేపు అయినా తిరగచ్చండి. అండ్ ఇదిగోండి, నేను ఇందాక మీతో చెప్పిన క్యాప్సికమ్ ఇది అనమాట. చాలా అంటే చాలా బాగుంది. మీరు డైనింగ్ టేబుల్ మీద సాల్ట్ వేసి పెట్టేసుకోవచ్చు, లేదా దేవుడి దగ్గర పెట్టుకోవచ్చు, ఏదైనా చేయొచ్చు దాంతో మీరు. అండ్ ఇక్కడైతే ఇడ్లీ కుక్కర్ మూడు ప్లేట్స్ వస్తాయి, ఒక డ్యామేజ్ అయిందంట, అందుకని టూ ఏ పెట్టారు డిస్ప్లేలో. చాలా బాగుంది, ఎప్పుడైనా ట్రై చేస్తే ఇది తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. నేనైతే సజెస్ట్ చేయట్లేదు ప్రస్తుతానికి, అది కొనుక్కోండి ఇది కొనుక్కోండి అని. మీకు ఒక అవగాహన వస్తుంది. మీరు కూడా హైదరాబాద్లో Govind Terracottas నియర్ బై ఉంటే మంచిగా ఏం కావాలి ఏంటి అనేది ప్లాన్ చేసుకోవచ్చు.
వచ్చింది కాబట్టి చల్లగా మంచినీళ్ళు తాగాలంటే కూజాలు, కుండలు అన్నీ ఉన్నాయండి. మీకు ఎలా కావాలంటే అలా ప్లాన్ చేయొచ్చు. అండ్ ఇక్కడ సాల్ట్ అండ్ పెప్పర్వి మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయి. ఎంత క్యూట్గా ఉన్నాయో. పేరు వచ్చి సెవెంటీ ఫైవ్ అలాగా ఈ పెంగ్విన్వి. నాకైతే భలే ముద్దుగా అనిపించింది. Black penguin is for pepper, white penguin is for salt. Easy identification కూడాను. అండ్ రకరకాల మట్టివి సూప్ చెంచాలు, గరిటెలు, చాలా బాగుంది. వెల్, మేము ఇంతకీ ఏం తీసుకున్నాం ఏంటి అన్నది నెక్స్ట్ వీడియోలో మీకు షార్ట్లో కానీ లాంగ్ వీడియోలో కానీ యాడ్ చేస్తాను. ఇలా బకెట్స్ అయితే ఉన్నాయి, లైక్ బకెట్ విత్ హ్యాండిల్. వాళ్ళైతే అర్ధ రూపాయికి కూడా తగ్గట్లేదు అనమాట. ఫుల్ చెప్పిన ప్రైస్ మీదే స్టిక్ ఆన్ అయి ఉన్నారు. మేము కొనుక్కున్నాము ఏంటి అవన్నీ చూడాలనుకుంటే రేపటి వీడియో వరకు వెయిట్ చేయాల్సిందే. హోప్ మీ అందరికీ కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇందాక కట్టెలు పొయ్యి అన్నాను కదా, ఇదే ఆ పొయ్యిలు పెట్టు కట్టెలు పెట్టుకోవడానికి పొయ్యి, కూజ, మంచినీళ్ళ జగ్గు, మంచినీళ్ళకైనా వాడచ్చు, నేతికైనా నెయ్యి అంటున్నాను, నూనె అలాంటివైనా వాడుకోవచ్చు. మొత్తానికి ఇదండి గోవింద్ టెర్రకోటాస్ వీడియో. ఇంకా లోపలికి వెళ్తే విండ్ చైమ్స్ ఉన్నాయి, కృష్ణ రాధా బొమ్మలు ఉన్నాయి. కృష్ణకి ఏంటంటే అక్కడ మనం సౌండ్ చేస్తే కర్ష శబ్దం ద్వారా అక్కడ నుంచి మనకి రీసౌండ్ అనేది వినిపిస్తుంది. చాలా బాగుంది. హోప్ ఇవాళ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you very much for watching. Bye.